Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe మునక్కాడ కోడిగుడ్డు ఇగురు. చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఈ విధంగా కోడిగుడ్డు మునక్కాయతో నేను చేసే విధంగా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకెందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం పదండి. మునక్కాడ కోడిగుడ్డు మసాలాకి ముందుగా ఆనియన్స్, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, చెక్క లవంగము తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, తర్వాత చెక్క లవంగము, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత అల్లం ముక్కలు, తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అన్నీ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. టమోటా ఒక రెండు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆనియన్ రెండు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఉడికించిన కోడిగుడ్లు నాలుగు తీసుకుంటున్నాను. తర్వాత మునక్కాయలను ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ను కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలను వేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు కొద్దిగా వేస్తున్నాను, వేసుకోవాలి. వేసి టమోటా ఆనియన్స్ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై కావాలంటే రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకొని ఈ టమోటా ఆనియన్స్ని అంతా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక కొద్దిసేపు అంటే ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా అంతా వేసి ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు one tablespoon red chilli powder, అదే అనండి ఎర్రకారము ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తరువాత టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా పసుపు కొద్దిగా పసుపు వేసుకొని ఈ మసాలానంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు మసాలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ములక్కాడలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మనము ఫ్రై చేసుకోవాలి.
మునక్కాయ వేసిన తర్వాత ఐదు నిమిషాలు బాగా ఇలా మసాలా అంతా కలిసే విధంగా ఫ్రై చేసుకోవాలి. మునక్కాడని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత వాటరు పోసుకోవాలి. నేను రెండు గ్లాసుల నీళ్ళు పోసుకుంటున్నాను, ఎందుకంటే మునక్కాయ ఉడకాలి కాబట్టి రెండు గ్లాసుల నీళ్ళు సరిపోతుంది. మునక్కాయ ఉడకడానికి కనీసం పదహైదు నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత చూడండి, కూర అంతా దగ్గరకు వచ్చింది, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒక మునక్కాయని తీసుకొని ఇలా చూసామనుకోండి, ఉడికింది. ఇప్పుడు మునక్కాడ ఉడికింది కాబట్టి నేను ముందుగా ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లు నాలుగు ఇప్పుడు వేసుకుంటాను. ఈ కోడిగుడ్డును నాలుగు పక్కల ఇలా కట్ చేసుకుంటే దాంట్లోకి మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఈ నాలుగు కోడిగుడ్లు వేసుకొని, కోడిగుడ్లు వేసుకున్న తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ మసాలాలంతా కోడిగుడ్డుకు బాగా పట్టాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదంతా ఉడికిన తర్వాత ఇప్పుడు చివరగా గరం మసాలా కొద్దిగా వేసుకున్నామనుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ మసాలా అంతా. ఇప్పుడు చివరగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో టేస్టీ అయినటువంటి ములక్కాడ కోడిగుడ్డు ఇగురు రెడీ ఫ్రెండ్స్. ములక్కాడ ఉడికిన తర్వాతనే కోడిగుడ్డు వేసుకోవాలి, ఇది గుర్తు పెట్టుకోండి. ఉడికిన తర్వాతనే కోడిగుడ్డు వేసుకోవాలి. ఇలా వేడి వేడి అన్నంలోకి ములక్కాడ కోడిగుడ్డు మసాలా ఇగురు వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఒక ముద్ద తినాలనుకుంటే పది ముద్దలు తినేస్తాం, అలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.